ఈరోజు బీఆర్ఎస్ పార్టీ మొదటి నుంచి కూడా మొదటి నుంచి కూడా మా కేసీఆర్ గారు మా బీఆర్ఎస్ పార్టీ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ ఇవ్వాలి మీరు ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్లో నలభై రెండు శాతము చట్టసభలో రిజర్వేషన్ కల్పిస్తాం బీసీలకు విద్యా ఉద్యోగాల కూడా రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి కంపగుతగా మొత్తం బీసీ ఓట్లు తీసుకొని ఈరోజు గద్దె మీద ఎక్కిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం మేము డిమాండ్ చేస్తున్నాం నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలి అని చెప్పి డిమాండ్ చేసినాం మేము బీఆర్ఎస్ పార్టీ ఈరోజు మీరు జీవో ఇచ్చిండ్రు బీఆర్ఎస్ పార్టీ స్వాగతిస్తున్నది నలభై రెండు శాతం రిజర్వేషను చట్ట పాటు విద్యా ఉద్యోగానికి జీవో ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ కూడా చేస్తూ ఈ రోజు చట్టసభలలో ఇచ్చిన జివోను మేము స్థానిక సంస్థల జీవోను స్వాగతిస్తూ ఒక డిమాండ్ కూడా చేస్తున్నాం మేము మొక్కుబడిగా జివో ఇచ్చి చేతులు తుప్పుకోవద్దు ఈ జివో ఎన్నికల ప్రక్రియ జరిగే వరకు కాంగ్రెస్ ప్రభుత్వందే బాధ్యత నలభై రెండు శాతము స్థానిక సంస్థలలో రిజర్వేషన్ కల్పిస్తూ జీవో ఇచ్చుడు దాన్ని ఇంప్లిమెంట్ చేసే బాధ్యత కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మేము జివో ఇచ్చినాం ఇక చేతులు దూపు మీ సాగు మీ సాని అంటే గిట్ట తెలంగాణ సమాజము బగ్గుమంటది బీసీ సమాజము దాన్ని సంపూర్ణంగా మా మూల్యం చెల్లించ బాధ్యత రేవంత్ రెడ్డి ప్రభుత్వం అందే ఇప్పుడు ఇమీడియట్గా జుడిషియల్గా స్టార్ట్ చేయండి మీరు ఎవరైనా కోర్టుకు పోద్దని చెప్పి నేను చేతులు దండం పెడుతున్నా ఏ అగ్రవర్ణాలు కానీ ఏ వర్గాలు కూడా మాకు కాడ బుక్ అని మీరు తీసుకోకండి ఎవరు కోర్టుకు పోకండి ఒకవేళ కోర్టుకు పోయిన రేవంత్ రేవంతెడ్ ప్రభుత్వము దాని మీద చర్య తీసుకొని ఇంప్లేడ్ అయ్యి ఎట్టి పరిస్థితుడంగా దీన్ని స్టే రాకుండా చూసుకున్న బాధ్యత కూడా రేవంతెడ్ ప్రభుత్వాన్ని అల్టిమేట్గా మేము ఒకటే చెప్తున్నాను ఈ జిఓ మీద మీరు స్టాండ్ కాండి ఈ జిఓ ఫెయిల్ కాకుండా చూసుకోండి ఈ జియో ద్వారానే స్థానిక సంస్థలు ఎన్నికలకు వెళ్ళండి ముప్పై ఒక్క జిల్లా పరిషత్ చైర్మన్లు ఉన్నాయి మాకు అన్న నలభై రెండు శాతం ఏదో మాకు ఏ ఏ జిల్లా పరిషత్ చైర్మన్ ఇచ్చో కేటాయించిన తో ఎన్నికలకు ఉండి నూట నలభై ఆరు మున్సిపల్ చైర్మన్ ఉన్నారు పన్నెండు వేల ఏడు వందల బీసీ సర్పంచ్ ఉన్నారు అవన్నీటి కూడా నలభై రెండు శాతం కేటాయించి ఇది మీ బీసీలకు కేటాయించు చెప్పిన తర్వాత ఎన్నికలకు పోండి మా మున్సిపల్ కార్పొరేషన్లు పదహారు ఉన్నాయి అందులో మా వాటా ఎంత ఆ నలభై శాతం ఏ కార్పొరేషన్ మాకు బీసీల కేటాయిస్లో చెప్పిన తర్వాతనే మీరు ఎన్నికల ప్రక్రియకి వెళ్ళండి కానీ జీవో ఇచ్చినాం మీరు మీరు కొట్టుక అనేట మాత్రము తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పి హెచ్చరిస్తున్నాం మీరు మాకు అన్యాయం చేస్తూ ఉన్నారు అన్యాయం చేస్తే మేము సహించాం కానీ అవమానం చేస్తే మాత్రం సహించాము ఈరోజు మాకు బీసీలకు జీవో ఇచ్చి మళ్ళా బాప తీసుకున్న పరిస్థితి కోర్టు పరంగా ఏదో చిక్కులు అని చెప్పేసి మీరు మళ్ళీ యధావిధంగా పాత్ర చేసిన మాత్రము మమ్మల్ని అవమానించగా భావిస్తాము ఒకవేళ అలాంటి అవమానిస్తే గిట్ట తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం రిజర్వేషన్ను స్థానిక సంస్థలు స్వాగతిస్తూ దాన్ని ఇంప్లిమెంట్ చేసే బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది తప్పించుకున్న పరిస్థితి చేయకండి దయచేసి మా మనోభావాలకు వ్యతిరేకంగా పోకండి డెఫినెట్గా మీరు ఈ జీవోదార ఎన్నికలు పోవాలి నలభై శాతం ఇంప్లిమెంట్ చేసే బాధ్యత మీదే కానీ మేము ఒకటే సూటిగా రేవంత్ రెడ్డి గారి ప్రశ్న అడుగుతున్నాం నలభై రెండు శాతం ప్రభుత్వమే జీవో ఇచ్చి ఎన్నికల ప్రక్రియ జరగాలంటే మరి ఇరవై రెండు మాసాలు ఎందుకోసం నువ్వు కాలయాపం చేశావు ముఖ్యమంత్రి కాగానే నువ్వు జీవో ఇవ్వచ్చు కదా అప్పుడిదే ప్రభుత్వం ఇప్పుడిదే ప్రభుత్వం అప్పుడే జీవితం ఎన్నికలు పోవచ్చు కదా ఇరవై రెండు నెలల్లో ఎందుకు కాలయాపన చేశావు ఈ జీవో ఏదో అప్పుడే ఇస్తాకపో కదా కానీ ఈరోజు జీవో ఇవ్వడం వలన రాజ్యాంగపరమైన చిక్కులు రాకుండా చూసుకున్న బాధ్యత మీదే న్యాయపరము చిక్కులు రాకుండా చూసిన బాధ్యత మీదే అల్టిమేట్గా బీసీ సమాజం ఒకటే కోరుకుంటుంది రాబోయే స్థానిక సంస్థ ఎన్నికలలో మా వాటా మేమెంతో మాకెంతో నలభై రెండు శాతం వాటా ఇచ్చిన తర్వాతనే మీరు వెళ్ళండి ముఖ్యమంత్రి గారు మళ్ళొక్కసారి రిమైండ్ చేస్తున్నాం ఐదు రోజుల క్రితం మీరు చిట్ చాట్లో ఢిల్లీ చిట్టాట్లో మీరు చెప్పారు సుప్రీంకోర్టులో ఒప్పించుకున్న తర్వాతనే పోతాము అని చెప్పారు మీరు ఏం చేస్తారో చెయ్యండి కానీ మాకు మాత్రం నలభై రెండు శాతం స్థానిక సంస్థలలో రిజర్వ్ చేసి మా వాటా మేమెంతో మా వాటా ఇచ్చిన తర్వాతనే మీరు వెళ్ళమని చెప్తున్నాను మీరు కూడా రేపు రాబోయే క్షుణ్ణంగా పరిశీలించి నోటిఫికేషన్ అట్లానే ఇచ్చుకుంటూ నోటిఫికేషన్ కూడా స్టాండ్ అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్తుంటూ మరొక్కసారి తెలంగాణ సమాజానికి చేతులెత్తి దండం పెట్టి చెప్తున్నాను మా నోటి కాడున్న ఉన్న మీరు తీసుకోకండి ఎవరు కోర్టుకోకండి కోర్టుకు మా మీద ఇబ్బంది పెట్టకండి కోర్టుకుపోతూ కూడా తీవ్రమైన పరిణామం ఉంటా కూడా మేము వారికి కూడా హెచ్చరిస్తున్నాం థ్యాంక్ యూ